Hi hello friends, welcome back to our channel Veni two three one vlogs. Friends, ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికోసమని వీడు నేను ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళిపోతాను, నేనంటే మీకు ఇష్టం లేదా అని అడుగుతున్నాడు. ఏ చూడు, వెళ్ళిపోతావా? వేరే ఊరు వెళ్ళిపోతావా? ఏ ఊరు పోతావు?
అమ్మమ్మ వాళ్ళు.
అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోతావా? ఎవరు చూసుకుంటారు నేను అక్కడ?
ఇక్కడ ఎవరైనా చూసుకుంటారు, అమ్మమ్మ వాళ్ళు చూసుకుంటారు.
ఎవరు చూసుకుంటారు?
నాకు టీవీ కావాలన్నప్పుడు టీవీ పెడతారు.
నీ కళ్ళు పోవా టీవీ చూస్తే?
నేను ఊరికి వెళ్ళిపోతాం కనీసం టీవీ.
ఊరికే కొద్దిసేపు కొద్దిసేపు ఆడుకోండి ఇద్దరు.
మా చెల్లి కాదమ్మా, చెల్లి చదువుకుంటుంది, నేను ఆడుకుంటుంటే చెల్లి తీసుకుంది.
నువ్వు ఆడుకో. మీకు ఒక సర్ప్రైజ్ ఉంది, ఏంటో తెలుసా సర్ప్రైజ్?
లేదమ్మా,
వీళ్ళ కోసం వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అనేది కూడా చూపిస్తాను. ఓకే, ఓకేనా?
నన్ను ఫీల్
ఫీల్ అవ్వవా? అలిగిండు. ఓకే, ఇక్కడైతే ఇడ్లీకి అయితే స్టార్ట్ చేస్తున్నాను.
రుద్దకు.
ఇదే పిల్లలు ఇక్కడ చూడండి, ఏ చూడు ఇట్లా చూడు, ఏదో మీకు ఇందాక సర్ప్రైజ్ ఇస్తాను చెప్పినా కదా, ఏంటి ఆ సర్ప్రైజ్ చూపినా? ఏ
చిన్నది అవి మనము పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో తీసుకుంది. ఇది మనం
ఈ చిన్న ప్లేట్లో ఇడ్లీ అనమాట. ఇదే సర్ప్రైజ్ మా పిల్లలకి. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొని వచ్చాను పిల్లల కోసము.
మరి ఇది ఇదేంటి ఇట్లా ఇట్లా అంతా నాకు ఏది వస్తుంది అదే, నీకు ఏది వస్తుంది.
బాగుంది ఇది తీసేటప్పుడు దీనిలోకే చూపి
One two three four five six seven eight.
తిను.
ఎంత ప్రేమో నాన్న అంటే. అమ్మో
అమ్మా
వద్దులే నాన్న, నేను ఇంకా
మమ్మీ నాకున్ననే తీసుకుపో,
ఎందుకు?
ఎందుకంటే మళ్ళీ మా మా స్కూల్లో ఒక గల్లుకి వాకింగ్ చేసింది, జ్వరం వచ్చి.
అవును
అందుకే అట్లా కూడా చెల్లి స్కూల్లో వాకింగ్ చేస్తుంది. అందుకే మమ్మీతో మా ఊర్లోనే తీసుకుని పోతుంది.
అవునా? నీకు నీకు ఇప్పుడు వామిటింగ్ వస్తుందా?
లేదు,
మరి ఏమైంది, ఎందుకు వెళ్ళావు స్కూల్కి?
నేను కూడకెట్టా, కానీ మమ్మీ టైం ఆకుండానే తీసుకుపో.
అట్లా పంపించరు కదా, అట్లా పంపివ్వరు. మమ్మీ టైం అయిన తర్వాతే తీసుకెళ్ళండి, మధ్యలో పంపించము మేము అంటారు వాళ్ళు.
మరి మా ఫ్రెండ్స్ కొంత కొంతమంది మా ఫ్రెండ్స్
ఇప్పుడు నాకు ఎట్లా తెలుస్తుంది? టీచర్ ఫోన్ చేసి మిషితకి హెల్త్ బాగాలేదండి తీసుకెళ్ళండి అంటే వచ్చి తీసుకెళ్తాను. టీచర్ చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది? తెలీదు కదా నాకు.
నాకు చెప్తా కదా ఇప్పుడు, అప్పుడు ఎట్లా చేస్తుందంటే.
సరేలే, ఈ ఒక్కరోజు ఉండేసి రెస్ట్ తీసుకో సరేనా? రేపటి నుంచి వెళ్దు, ఓకేనా స్కూల్కి? ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు కడుపులో ఏమో అనిపిస్తుందంట ఈ పాపకి, ఏమనిపిస్తుందో ఏమో. జున్ను ఎట్లా ఉన్నావు కింద? Mummy time, mummy time. Syrup వేసాను, దానివల్ల కొంచెం మత్తుగా ఉంది, నిద్ర సరిపోలేదు అంతే. సర్లే ఇంకా పడుకో మరి, షూ తీసేసాయి, మొత్తం రెడీ అయిపోయింది. నువ్వు ఎందుకున్నావు ఇంటి దగ్గర? మరి ఏం చేయాలి మరి, నిద్ర వస్తుందని ఉన్నావు, పడుకోవాలి కదా. మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు? నేను పడుకోను, నేను డ్రెస్ చేంజ్ చేసుకోను, నేను జంప్ చేస్తాను, పరిగెత్తుతాను అంటున్నావు. మళ్ళీ జీన్స్ ప్యాంట్ వెయ్యి నాకు, లేకపోతే నేను పడుకోను అని బ్లాక్మెయిల్ చేస్తున్నావు నువ్వు నన్ను, అవునా? చేస్తున్నావా?
చేస్తున్నా చేస్తున్నా
జీన్స్ ప్యాంట్ కావాలా నీకు?
కోల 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 కోల
ఇక్కడ చూడు, కావాలా? కొడతా నిన్ను, నేను చెప్తున్నా,
అవును
ఇవ్వను నేను జీన్స్ ప్యాంట్ వేయను. సమ్మర్లో ఎవరైనా జీన్స్ వేసుకుంటారా? మార్నింగ్ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తాను, అవి కూడా ఆరేయాలన్నమాట. బాబును వదిలిపెట్టి పైకి వచ్చేటప్పుడు తెచ్చేస్తున్నాను. పైకి
లేనట్టుంది. వాళ్ళు వస్తారని ఇంకో ఫైవ్ థర్టీ అంతా బెల్ వచ్చేస్తారంట. ఇప్పుడైతే మా అమ్మ కొట్టింది.
ఎప్పుడు కొట్టినా నిన్ను?
సో ఏ ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్మ కొట్టింది. ఇప్పుడు అమ్మని కొట్టాలని అనుకుంటున్నా. మీరేం చేస్తున్నారు? మేము
ఇద్దరా
మొత్తం సరికి చేసుకున్నాం, మొత్తం యాంటీబయాటిక్ తీసుకున్నాం. ఇప్పుడైతే మా అమ్మ చూడు ఎట్లా ఉందో చూడు. సో ఏ
పోరి జోలికెళ్ళొద్దు నాన్న, సంకనాకి పోతావు కన్నా, తొక్కలోది మనసు చూసి నన్ను నన్ను నన్ను.
కథలు పడకు. స్పెషల్ omlet వేస్తున్నాడు అండి. ఏమ ఏమేమి వేస్తున్నావు చెప్పు? బటరు, ఎగ్, పచ్చిమిర్చి, ఆనియన్, అంతేనా?
అంతే. ఏ
అంతే, వితౌట్ సాల్ట్ అంట. సిక్స్ ప్యాక్ కావాలంట, సిక్స్ ప్యాక్ కావాలనేసి ఇంత బటరా?
ఏ ఏ omlet ఏ. చాట్ ఏమనుకుంటున్నావు? దీంట్లో మళ్ళీ ఒకటి చేస్తా, కట్ చేసి.
ఏ వద్దు వద్దు.
నువ్వు క్యా బోల్తి మేరకు మేరకు కోరి జోలికి వెళ్ళొద్దు నాన్న, సంకానికి పోతావు కన్నా.
ఇప్పుడే వచ్చిర్రు ఆఫీస్ నుంచి, వచ్చి omlet వేసుకుంటారు. నేను వంట ఏం చేయలేదు. కాకరకాయ కట్ చేశాను, కాకరకాయ వద్దంట. కాకరకాయ మా ఇంట్లో ఎవరు తినరు, ఎవరికి నచ్చదు, ఒక నాకు తప్ప, నేను తప్ప ఎవ్వరు తినరు కాకరకాయ.
తెచ్చుకొని మరి నువ్వు తినవు, మాకు పెడతారా మరి?
మీరు కూడా హెల్తీగా ఉండాలని పెడతాను.
ఇంకా తప్పదు నాకు.
హెల్తీగా ఉండరా మీరు?
నేను ఎప్పుడు హెల్తీగా ఉంటా, రోగాలు వచ్చేది మీకే, మీరు ఉండండి, నేను హెల్తీగానే ఉంటా.
కాకరకాయ తిన అవుర్రా? అంటే ఎగ్స్ తినుకుంటూ ఉంటావు అయితే.
ఏదైనా తినుకుంటుంటా నేను హెల్తీగా, నేను ఏది తిన్నా హెల్తీగానే ఉంటా. మీ లెక్క
మా లెక్క
రోగిష్టం లెక్క తయారు నేను.
ఎవరు రోగిష్టోళ్ళు?
మీరే దున్నుగాడు బన్నుగాడు నువ్వు సార్ సిగ్గే ఉండాలి కొంచెమన్నా, మరి హెల్తీగా ఉండు.
నువ్వే రోగిష్టి, మేమేం కాదు, మేము హెల్తీ ఉంటాం. ఓయ్ దెబ్బలు పడతాయి.
నాకు నీరసం ఉంది కిరణ్, నీరసం ఉంది,
ఎట్లా యాక్టింగా?
నీరసంగా ఉందన్నావు కదా నువ్వే మరి,
అవును, అయితే అది రోగిష్టోళ్ళా?
కదా మరి ఎందుకు కాదు?
కాదు, ఎండకు పోయేసి వచ్చినాం కాబట్టి ఊరికి పోయినామండి మేము. ఒక వన్ వీక్ వరకు ఊరికి వెళ్ళినాము, అమ్మ వాళ్ళ ఊరికి, విలేజ్కి పోయినాము.
మరి నేనేడివైనా
నువ్వు త్రీ డేస్ పోయినావు, మేము వన్ వీక్ పోయినాం. ఎండ ఎఫెక్ట్ బాగా పడింది, అందుకు కొంచెం
కాలేదు ఇంకా
కాలేదు, ఇంకా కాలనే.
మాడిపోతుంది నీకు ఇష్టం.
అవును, బట్టర్ ఎక్కువ రుద్దినావు. ఎంత ఈజీగా వస్తుంది, రాలేదంటున్నావు. ఇరగొట్టినావు కిన్నా నువ్వు, లేకపోతే మంచిగా తీస్తుంటే నేను.
చాలాసార్లు నేను లేపినాక తీసి మళ్ళీ బిల్డప్ కొట్టిన.
హలో హలో, ఏదో నువ్వు అదే ఓవర్ యాక్షన్ అంటే నాకు కొడతా చెప్తున్నా నేను.
పక్కవే పక్క వస్తుంది ఎటువంటి పక్క హండ్రెడ్ పర్సెంట్.
నువ్వు తీసేతోనివా? మరి ఎందుకు తీయలేకపోయినావు?
నీకు వస్తుందో రాదా అని ట్రై చేసిన, నీకు వస్తుందో రాదా అని లేదు నాకు.
ఏంది కొంచెమన్నా ఉండాలా. ఆగు, కానీ స్టవ్ దగ్గరే తినేస్తున్నావు మొత్తం. అంత బాగుందా? సాల్ట్ వేసుకో కొంచెం పైన, కొంచెం వేయమ్మా, నేను తింటా కదా, కొంచెం వేయి.
నో సాల్ట్. నువ్వు తిన్నా అదే మాట మీద మూత తగులుతుంది.
తింటా కొంచెం, టేస్ట్ చూస్తా,
టేస్ట్ కొంచెం ఇస్తాను నేను వేయను
అందుకే సాల్ట్ వేయి. ఇదే ఈ పార్ట్లు అవి, ఈ పార్ట్ మొత్తం వేసే.
అంత పెద్ద పీస్ నేను ఇది ఎక్కువ లేకపోతే దీంట్లో కూడా కట్ చేస్తా ఎక్కువ మాట్లాడితే అంత సినిమా లేదు.
ఏ ఏ ఈ మధ్యలోది కావాలి నాకు. ఆహా, మధ్యలో పార్ట్ కావాలి.
ఏ మధ్యలో దాంట్లో బటర్ ఎక్కువ వేసుకుంటారు.
ఏ తల్లు తింటావు నువ్వు,
వేసిన చాలా ఇంకో స్పూన్ అయినా
లావు గురించి మాట్లాడినావు అనుకో తల్లి తింటావు. చూడండి ఫ్రెండ్స్, డెలివరీ అయిన తర్వాత ఎవరైనా లేడీస్ లావ్ అవుతారు, మళ్ళీ తగ్గుతాము, తగ్గడానికి టైం పడుతుంది.
రెండు మూడు సంవత్సరం చెట్టు చెప్తున్నా.
బాడీ షేమింగ్ చేయొద్దు నువ్వు, చెప్తున్నా. పోలీస్ కంప్లైంట్ ఇస్తా నీ మీద.
పక్క పక్క
అదే ప్లాస్టిక్ వద్దు, స్టీల్ యూజ్ చేస్తా.
పక్కకు ఏ స్టీల్ అన్ని
ప్లేట్ తీసుకో, ప్లేట్ ఉంది కదా. చూడండి బచ్చలు వేసుకుంటారు.
బంబా
ఏం వాడకను.
పెట్టుకొని omlet నువ్వు తెచ్చుకో నాకన్నా.
ప్లేట్ తీసుకుంటారా?
ఇది ఇట్లా ఉంటుంది. మొత్తం బకెట్ వాటర్ అంతా ఖాళీ చేస్తారు. ఎట్లా చేస్తున్నారు చూడండి ఇద్దరు, ఎంత అల్లరి చేస్తుర్రంటే
ఇలా అయిపోయింది.
చూడండి.
ఇప్పుడు ఇవన్నీ
డ్రెస్ అంతా చల్ల చేసుకుంటారు, వాటర్ అన్నీ ఖాళీ చేస్తారు, బకెట్ వాటర్ అన్నీ ఖాళీ చేసేస్తారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఉన్నారా ఇంత అల్లరి పిల్లలు? టార్చర్ అండి బాబు. ఏ మళ్ళీ వాటర్ తెచ్చుకొని పోతురు. ఇక్కడ నేనైతే వంట చేసుకుంటా ఉన్నాను. వాళ్ళని చూస్తా చూస్తా నా కర్రీ కూడా మాడిపోయింది. ఇంకేం చేయాలి నాకైతే అర్థమవుతలేదు. ఇక్కడ ఇంకో రౌండ్ సామాన్లు అయితే దోమి పెట్టేశాను. అదనమాట, చపాతీ చేయాలి నైట్కి. యా చెరువు చేసేసిర్రు.
ఇక్కడ కూడా వస్తారు.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇదన్నమాట మా చిన్న వ్లాగ్, చిన్న ఫ్యామిలీ, చిన్న వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and comment, subscribe to Veni two three one.